కంచర్ల గోపన్న తాను గోదావరి నదీ తీరాన్ని, భద్రాచల క్షేత్రాన్ని, సీతారామ లక్ష్మణులను, ధనుర్బాణాలను, శంఖ చక్రాలను దర్శించిన మనోహర దృశ్యాన్ని ఈ పద్యంలో అత్యంత అద్భుతంగా వివరిస్తున్నాడు.
Audio Jungle.
కంటి నదీ తటంబు పొడగంటిని భద్ర నగాధివాసమున్ కంటి నిరాతను జనులు కార్ముక మార్గణ శంఖ చక్రముల్ గంటిని మిమ్ము లక్ష్మణుని గంటి కృతార్థుడనైతిని ఓ జగత్కంటక దైత్య నిర్దళన దశరథీ కరుణాపయోనిధి. లోకాన్ని బాధిస్తున్న రాక్షసులను నిర్మూలించి దయాసముద్రుడవై ఒప్పుచున్న ఓ దశరథరామ, గోదావరి నదీ తీరాన్ని నీకు శ్రేష్ఠ నివాసమైన నీవు వేంచేసి ఉన్న భద్రాచలము అనే పుణ్యక్షేత్రాన్ని దర్శించినాను. భూదేవి కుమార్తె అయిన సీతాదేవిని చూచినాను. నీవు ధరించిన గొప్ప ధనుస్సును బాణములను చూచాను. నిన్ను నీ సోదరుడైన లక్ష్మణుని సేవించి ధన్యుడనైనాను. నా కోరికలు నెరవేరినవి.